So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. కంగారు పడకండి, నేనే నరేష్నే. సో కొంచెం ఫేసు సేఫు శకలు మారిపోయిందని ఏమనుకోకండి. సో అయితే మా ఇంట్లో వాళ్ళు నన్ను తిరుపతి దర్శనానికి వెళ్దాం తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ మేము మొక్కుకున్నాము, దేవుడి పేరు చెప్పి భయపెట్టి మాకు మొత్తానికి మొత్తం చివరి మిసలు కూడా ఉంచకుండా గీయించేశారండి. సో ఒకసారి లాస్ట్ టైం నాకు హాస్పిటల్లో ఉంటే, నాకు హాస్పిటల్లో ఉన్నప్పుడు మా వైఫ్ మొక్కుకుందంట. సో కామెడీ ఏంటంటే ఆరోగ్యం బాగైన తర్వాత నన్ను తీసుకొచ్చి నాకు గుండు కొట్టుతారు మొక్కుకున్నారంటండి. ఇంకా చేసేది ఏం లేక దేవుడు చెప్పి పేరు చెప్పి భయపెడుతున్నారు. అది మరి ఇది జరిగింది. సో
శత్రువులు ఎక్కడో ఉండర్రా, చెల్లెళ్ళు కూతుళ్ళు రూపంలో మారువేషాలు వేసుకుని మన కొంపలోనే తిరుగుతూ ఉంటారు.
అప్డేట్ చేయలేదు చాలా, అంటే 2 డేస్ నుంచి. కారణం ఏంటంటే ఈ జర్నీలో ఉండడం వల్ల కుదరలేదు నాకు. సో ఈరోజు 7వ తారీఖు 1వ నెల 2వ నెల 2024. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ఇప్పుడు కువైట్లో విజిట్ వీసాకి ఎవరైతే వెళ్తారో మీరు తప్పకుండా కొన్ని విషయాలు గమనించాలి. మనకి నార్మల్గా 400 దినార్లు ఉంటే విజిట్ వీసా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇంతకుముందు అయితే 300, 350 దినార్లు ఉంటే విజిట్ వీసా ఎవరైనా మనం స్పాన్సర్ చేయొచ్చు మన ఫ్యామిలీ మెంబర్స్కి. సో అయితే ఇప్పుడు 400 దినార్లు ఉండాలి విజిట్ వీసాలు తీసుకోవాలనుకుంటే కనుక. అదే మీరు కువైట్లో ఉండి మీకు 400 దినార్లు ఉంటే మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్కి విజిట్ వీసా స్పాన్సర్ చేయొచ్చు. సో అయితే ఇంటీరియర్ మినిస్టర్ మంత్రి గారు తెలియజేశారు, విజిట్లో ఎవరైతే వస్తారో మీరు up and down ticket must and షుడ్గా ఉండాలి. ఓకే, నెక్స్ట్ విజిట్ వీసాని వర్క్ వీసాగా దరఖాస్తు చేసుకోకూడదు, అంటే వర్క్ వీసాగా మార్చమని చెప్పి కోరకూడదు. నెక్స్ట్ ఏదైనా ప్రాబ్లం వస్తే ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఓకే, ఒకవేళ ఆ వీసా పరిమితి మించి ఆ పర్సన్ అక్కడే ఉంటే వీసా ఎవరైతే స్పాన్సర్ చేశారో ఆ వ్యక్తి పైన ఆ వ్యక్తి పైన ఈ లీగల్గా యాక్షన్ తీసుకుంటారు. ఓకే, వీటన్నిటికీ సిద్ధంగా ఉండాలని తెలియజేశారు. ఓకే, నెక్స్ట్ గత వారం కువైట్ నుండి 841 మందిని దేశ బహిష్కరణ చేశారు. ఎక్స్పర్ట్స్ అనమాట, వీసా వైలేషన్ చేసిన వాళ్ళు. ఇందులో 331 మంది మహిళలే ఉన్నారు. నెక్స్ట్ 510 మంది పురుషులు ఉన్నారు. ఓకే, నెక్స్ట్ కువైట్ అమీర్ గారు ఓమన్లో పెట్రోకెమికల్ సంబంధించిన ఒక పరిశ్రమని ఓపెన్ చేశారండి. సో కువైట్ అమీర్ గారు ఆ పరిశ్రమ కోసం ఆ ఓపెనింగ్ ప్రారంభోత్సవం వెళ్ళారు. హైతం బిన్ తారక్ గారు, ఓమాని సుల్తాన్ అయిన హైతం బిన్ తారక్ గారితో చర్చలు కూడా చేశారు. ఓకే, నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే 100 మిలియన్ టూరిస్టులను టార్గెట్గా welcome చెప్తుంది ఇప్పుడు సౌదీ. సో ఇందులో 77 మిలియన్ ఈ చుట్టుపక్కల వాళ్ళే ఉంటారు. నెక్స్ట్ 27 మిలియన్ వరకు విదేశాల నుంచి వస్తారు మనకు త్వరలో. సో అంటే రాబోయే రోజుల్లో సౌదీలో చాలా వరకు రూల్స్ కూడా అప్డేట్ అవుతుంటాయి, మారుతూ ఉంటాయి అనమాట. కొన్ని కొన్ని స్ట్రిక్ట్గా ఉన్న రూల్ కొన్ని సడలించే అవకాశం ఉంది, అంటే టూరిజం డెవలప్ చేయడానికి. నెక్స్ట్ సౌదీ సెంట్రల్ బ్యాంక్ వారు ఒక అప్డేట్ జారీ చేశారు. Saudi central bank, okay, Saudi central bank వారు ఒక అప్డేట్ జారీ చేశారు. అదేంటంటే రిమిటెన్స్, ఫారెన్ రిమిటెన్స్ తగ్గింది. విదేశీయులు తన డబ్బుని విదేశాలకు పంపడం తగ్గించేశారు సౌదీ నుంచి అని తెలిసిందండి. గతంలో ఒక్క సంవత్సరానికి 153 బిలియన్, 150 అంటే 153.37 బిలియన్ రియల్ పంపించేవారంట. ఇప్పుడు బాగా తగ్గిపోయింది. ఇప్పుడు వన్ ఇయర్కి 124.9 బిలియన్ రియల్స్ పంపిస్తున్నారు. అంటే రోజుకి యావరేజ్గా 342 మిలియన్స్ అనమాట. రోజుకి 342 మిలియన్స్ ఇప్పుడు సౌదీ నుండి పంపిస్తున్నారు. ఇంతకుముందు ఇంకా ఎక్కువ పంపించేవారంట. చూడండి ఎంత డబ్బు. సో నెక్స్ట్ యుఏ విషయానికి వెళ్తాం. యుఏ విషయానికి వెళ్తే పరీక్షల్లో కాపీ కొడితే, యుఏలో పరీక్షల్లో కాపీ కొడితే 2 లక్షల దిరమ్స్ వరకు ఫైన్ వేస్తారంటండి. నెక్స్ట్ 50 ఏళ్ల వ్యక్తి, ఒక 50 ఏళ్ల ఎక్స్పర్టు ఈ 1 మిలియన్ దిరమ్స్ లాటరీ గెలుచుకున్నాడు యుఏలో. నెక్స్ట్ దుబాయ్ నుండి వెళ్ళిన ఒక ఫ్లైటు పొరపాటున ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవడం మానేసి డొమెస్టిక్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయిపోయిందంట. సమ్ సిగ్నల్ మిస్టేక్, ఏదో మిస్టేక్. సో ప్రమాదం తప్పిందని తెలియజేశారు. యాక్చువల్లీ ఇంటర్నేషనల్ ఫ్లైట్లు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో దిగాలి, అది వెళ్ళి పొరపాటు డొమెస్టిక్ ఎయిర్పోర్ట్లో దిగిపోయిందంట. సో నెక్స్ట్ దుబాయ్లో ప్రతి 20 నిమిషాలకి 50 రోడ్డు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. 50 రోడ్డు యాక్సిడెంట్లు. వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే హైతం బిన్ తారక్ గారు కువైట్ అమీర్ గారితో చర్చలు జరిపారు. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మరింత బలోపేతమని తెలియజేశారు. కువైట్ అమీర్ గారు వామన్ వచ్చారు. ఈ డొక్యూమ్ పెట్రోల్ కెమికల్ ఈ పరిశ్రమల ఓపెనింగ్ నిమిత్తం చాలామంది దేశ అధికారులు, నాయకులు కూడా వచ్చారు మనకి వామన్కి. నెక్స్ట్ బీచెస్లో ఇప్పుడు వామని బీచెస్లో ప్రతి చోట టాయిలెట్స్ని కూడా పబ్లిక్ టాయిలెట్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. సో బెహ్రెన్ విషయానికి వెళ్దాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే ఫిబ్రవరి 8 నుండి 24 తారీఖు వరకు ఫుడ్ ఫెస్టివల్ జరగనుంది మనకి బెహ్రెన్లో. సో రియార్ మొహరక్ ప్రాంతంలో 100కు పైగా రెస్టారెంట్లు, కెఫేలు ఈ ఫుడ్ ఫెస్టివల్లో పాల్గొంటాయి. ఈ మొరాన్స్ బీచ్లో ఈ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తారు. Next royal highness prince Salman bin Hamad Al Khalifa గారు, సాయుధ దళ సుప్రీం కమాండర్ గారు హయ్యర్ యుద్ధ నౌక బెహ్రెన్లో ఒక యుద్ధ నౌక RBNN Khalid అనే యుద్ధ నౌకను ప్రారంభించారండి. అంటే బెహ్రెన్ యొక్క ఈ మిలిటరీ విభాగంలో ఒక యుద్ధ నౌక చేరింది, కొత్త యుద్ధ నౌక అనమాట. నెక్స్ట్ ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే largest format digital conveyance award గెలుచుకుంది ఈ హమద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. అంటే డిజిటల్ కాన్వేస్ ఉన్నాయంటే అండి లార్జెస్ట్ ఉన్నాయంట ఈ మనకి హమద్ ఎయిర్పోర్ట్లో. So next residency permit. So residency permit అనేది 30 రోజుల్లో పూర్తి చేసుకోకపోతే 10,000 రియాలు ఫైన్ వేస్తారు. రెసిడెన్సీ పర్మిట్ 30 రోజుల్లో పూర్తి ఏంటంటే ఇప్పుడు ఖత్తర్లో ఒక ఓనర్ ఉన్న కానీ, ఒక కపిల్ కానీ, ఒక ఓనర్ కానీ ఉన్నారు అనుకోండి, విదేశాల నుంచి ఎంప్లాయీస్ని రప్పించుకున్నారు. వీళ్ళ యొక్క ఎక్కమ్మ కార్డు తయారు చేయడం అన్నీ కూడా 1 మంత్లో కంప్లీట్ అయిపోవాలి. కంప్లీట్ అవ్వకపోతే జాప్యం చేస్తే 10,000 రియల్ వరకు ఫైన్ వేస్తారు. ఓకే, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. కొన్ని రోజులు ఇలా టోపీలను చూడాలి, ఇలాగే ఉంటుంది, ఇంకా ఫేస్ ఏం మారదు.